హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక పంతులు గారు చెట్టుకి ముడుపు కట్టమని ముడుపు ఇవ్వగానే వేదవతిని తీసుకుని కృష్ణ, నిహారిక, శౌర్య ముగ్గురు చెట్టు దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే వేదవతి చెట్టుకి ఆ ముడుపు కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అందులో కృష్ణ, నిహారిక, శౌర్య ముగ్గురు అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తారు. ఏంటి ఎందుకు వచ్చావు అని కృష్ణ అడగగానే, మీ అమ్మ ఏదైనా సంకల్పించుకుందంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ముడుపు కట్టిందంటే తిరిగే ఉండదు. పల్లెటూరులో ప్రసాద కార్యక్రమం సరిగ్గా జరగకుండా ఉంటే బాగుంటుంది అని నిహారిక అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఆ ముడుపుని గ్రాని కట్టకుండా డిస్టర్బ్ అయిపోతే ఓకేనా అని శౌర్య అడుగుతూ ఉండగా, అది నేలపాలైపోవాలి అని నిహారిక చెప్తూ ఉండగా, you don't worry Niha, అయితే డిస్టర్బ్ that అని శౌర్య అంటుంది. బంగారం ఇప్పుడు ఏం చేద్దాం అని కృష్ణ అడగగానే, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా, ఏం చేయబోతుంది ఇది అని నిహారిక అంటూ ఉంటుంది. అంతలో అక్షయ ఒక చోట ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక శౌర్య కారు దగ్గరికి వెళ్లి కారులో ఉన్న బాల్ తీసుకుని రాగానే, ఇప్పుడు దీంతో ఏం చేయబోతున్నావు బంగారం అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. దీంతో ఆ ముడుపుని కింద పడేలా చేస్తాను అని శౌర్య చెప్పడంతో, గ్రానికి తెలిసిందంటే నీ వీపు విమానం మోత మోగుతుంది అని కృష్ణ చెప్పడంతో, ఎవరి మీదైనా నెట్టేద్దాం అని శౌర్య అనగానే, ఇప్పుడు ఎవరి మీద నెట్టేద్దాం అని నిహారిక అడుగుతుంటుంది. ఇక శౌర్య చుట్టూ దిక్కులు చూడగానే దూరంగా అక్షయ కనిపిస్తుంది. అదిగో దాని మీద నెట్టేద్దాం, గ్రానీకి దాని మీద ఏర్పడిన గుడ్ ఇన్ఫర్మేషన్ ని బ్యాడ్ ఇన్ఫర్మేషన్ గా మార్చేద్దాం అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇవన్నీ వర్కౌట్ అయ్యే పనులా లేవో అని నిహారిక అంటుంది. నేను వర్కౌట్ చేస్తాను నిహా అని చెప్పేసి అంటూ ఇక బాల్ వేయడానికి శౌర్య రెడీ అవుతుంది. అందులో వేదవతి చెట్టుకి ముడుపు కట్టి, అమ్మ పల్లెటూరులో జరగబోయే పూజకు ఎలాంటి ఆటంకం కలగకుండా చాలా సంతోషంగా జరిగిపోవాలి అని అమ్మవారికి వేదవతి దండం పెట్టుకుంటూ ఉండగా, అంతలో శౌర్య బాల్ విసరగానే చెట్టుకున్న ముడుపు కాస్త కింద పడిపోతుంది. వేదవతి చూసి షాక్ అవుతూ ఉండగా, ఇక శౌర్య తన చేతిలో ఉన్న బాల్ ని విసరగానే ఆ బాల్ వెళ్లి అక్షయ కాల్ దగ్గర పడుతుంది. అక్షయ అది చేతిలో తీసుకుంటుంది. ఇక నిహారిక, శౌర్య, కృష్ణ ముగ్గురు ఏమీ ఎరగనట్లు వేదవతి దగ్గరికి వెళ్లి ఆ కింద పడిన ముడుపు చూసి షాక్ అయిపోతుంది. అయ్యో గ్రానీ కష్టపడి కట్టిన ముడుపు నేలపాలైంది అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక నిహారిక, అదిగో ఆ పిల్ల బాల్ పెట్టి కొట్టడం వల్ల నేల మీద పడిపోయింది అని నిహారిక అక్షయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక వేదవతి అక్షయ వైపు చూసి తన చేతిలో ఉన్న బాల్ని చూసి ఇక నిజమే అనుకుని నమ్మేసి, ఏయ్ ఇలా రా అని పెద్దగా అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. ఇక అక్షయ బాల్ తీసుకుని వేదవతి దగ్గరికి వస్తూ ఉండగా నిహారిక, కృష్ణ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. అక్షయ ఏంటండి అని వేదవతిని అడగగానే, బుద్ధుందా నీకు, ఇంత పవిత్రమైన ముడుపుని నేలపాలు చేస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ నేనేమి అని నిజం చెప్పబోతూ ఉండగా నిహారిక కలగ చేసుకుని అక్షయాని నిజం చెప్పనీయకుండా, ఇందాక దీన్ని చూడగానే మీకు మీ సొంత మనోరాల్లాగా భావన కలిగింది కదా, చూడండి ఎంత పనిచేస్తుందో, బాల్ తో కావాలనే కొట్టింది అని నిహారిక అంటుంది. అసలు ఈ బాల్ ఎక్కడి నుంచి అని అక్షయ నిజం చెప్పబోతూ ఉండగా, నోర్మోయ్ ఎక్కువ మాట్లాడుకో, స్కూల్లో నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నావు, గుళ్ళో పాపం మా అమ్మని ఇబ్బంది పెట్టావు అని కృష్ణ కూడా అరుస్తూ ఉంటాడు. అయ్యో అసలు అని అక్షయ మళ్ళీ నిజం చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా, ఇందాక మా వాళ్ళు చెప్పిన దానికంటే నువ్వు దారుణంగా ఉన్నావు. ఇందాక నీ మాటలు విని నువ్వు బుద్ధిమంతురాలువే అనుకున్నాను. రేపు జరగబోయే కార్యక్రమం గురించి మొక్కుకొని ముడుపు కట్టాను. నేలపాలైపోతే ముడుపు మహిమ పోతుంది అని పూజారి గారు చెప్పారు. అంతా సర్వనాశనం చేసేసావు. చిచి, ఎందుకు పుడతారో నీలాంటి వాళ్ళు అని వేదవతి అక్షయాని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో అక్షయ చాలా బాధపడుతూ చూస్తూ ఉండగా, ఇలాంటి వాళ్ళు ఉన్న చోట మనం ఎక్కువసేపు ఉండకూడదు గ్రాని, వెళ్ళిపోదాం పదండి అని శౌర్య పిలుస్తూ ఉండగా, నీలాంటి దానికి దైవభక్తి ఎందుకు దండగా అని వేదవతి అక్షయాని తిడుతూ ఉంటుంది. ఇక కృష్ణ వాళ్ళు వేదవతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ తన చేతిలో ఉన్న బాల్ కింద పడేసి కింద పడ్డ ముడుపు చేతిలో తీసుకుని అమ్మవారి దగ్గరికి వెళ్ళి, నేలపాలైన ముడుపు మహిమ పోతుంది అంటున్నారు. పడింది పొడవు తల్లి ఒడిలోనే కదా, కాబట్టి మహిమ పోదు అని అంటూ కళ్ళకద్దుకొని వేదవతి తరపున తానే చెట్టుకి ముడుపు కట్టి, ఆ పెద్ద ఆవిడ ఏ కోరికతో ముడుపు కట్టిందో ఆవిడ కోరికను నెరవేరేలా చేయి తల్లి అని అడుగుతూ అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది అక్షయ. ఇక మరోవైపు అవని ఆఫీస్ లో వర్క్ చేసుకుంటూ ఉండగా శేఖర్ వచ్చి ఒక ఫైల్ అవని చేతికిచ్చి, ఈ ఫైల్ చదివి నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి, మీటింగ్ ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇక అవని సరేనంటూ ఆ ఫైల్ తీసుకుని చెక్ చేస్తూ ఉండగా ఇక శ్రీకర్ మాత్రం అవని వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అది గమనించిన అవని, నేను చదువుకుంటాను సార్, ఇక మీరు బయలుదేరండి అని చెప్తూ ఉంటుంది. కానీ శేఖర్ మాత్రం అది అది రేపే పల్లెటూరు బయలుదేరాలి అని చెప్తూ ఉండగా, అవునా, ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటాను, మీరు ఆఫీస్ గురించి ఏమీ ఆలోచించకండి అని అవని ఉంటుంది. ఇక్కడ ఏం ప్రాబ్లమ్స్ వచ్చినా చూసుకోవడానికి నలుగురు టీమ్ లీడర్స్ ఉన్నారు. నా ఆలోచన ఆఫీస్ గురించి కాదు, అక్కడ జరగబోయే జాతర గురించి. అక్కడ సమస్యను తీర్చగలిగేది నువ్వు మాత్రమే. మనసు మార్చుకుని రాగలవా? మరొకసారి ఆలోచించు. మన కుటుంబం మీద అక్కడ జనాలకి ఎంత నమ్మకం ఉంటుందో నీకు తెలియంది కాదు అని శ్రీకర్ చెప్తూ ఉండగా, నమ్మకం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే చాలా మాట్లాడుకోవాలి, మనసు గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఎన్నో మాట్లాడుకోవాలి. జనాలకి మీ కుటుంబం మీద నమ్మకం ఉన్నట్లే ఒక ఆడది ఒక మగాడి తాళి కట్టించుకున్నప్పుడు ఎంతో నమ్మి వస్తుంది, ఆ మగాడు జీవితాంతం తోడుంటాడు అని. ఒక కోడలు అత్తారింట్లో అడుగు పెట్టినప్పుడు ఎంతో నమ్మి వస్తుంది, ఆ కుటుంబంతోనే తన జీవితాంతం గడిచిపోతుంది అని. ఆఫీస్ లో ఆఫీస్ కు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటే మాత్రమే బాగుంటుంది, వ్యక్తిగత విషయాలు ఇక్కడ మాట్లాడుకోకూడదు. అన్నట్లు మర్చిపోయాను, ఆడిటర్ కి ఫైల్ పంపించారా? ఈ రోజు ఆఖరి రోజు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ సమాధానం చెప్పకుండా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇంటి దగ్గర వేదవతి, రేపే పల్లెటూరు బయలుదేరాలి, నా పరిస్థితి చూస్తే ఇక్కడ ఇలా ఉంది, ప్రసాదం చేయగలను అని అమ్మవారికి పెట్టగలను అని నాకు అనిపించట్లేదు అని వేదవతి అంటుంది. అవనిని చివరిసారిగా అడిగాను, కానీ అవని ఒప్పుకోవట్లేదు అని శ్రీకర్ అంటాడు. ఇక అంతలో నిహారిక, అన్నపూర్ణాదేవి ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి చేత ప్రసాదం చేయించుకుంటుందిలేండి అని నిహారిక చెప్తూ ఉండగా, అవునమ్మా ఈసారి నిహారికతో చేయించుకోవచ్చేమో, ఎవరని చెప్పగలం అని కృష్ణ అంటుంటే, అంత ఆశ మాకు లేదురా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. అంతలో సుజాత ఇంట్లోకి వస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఇక వసంత చూసి సుజాత వస్తున్నట్టుంది అని అనటంతో అందరూ చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఓహో, సుజాత ఎంట్రీ ఇస్తుందంటే ఎవరో ఒకరికి మూడిందని అర్థం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక సుజాత లోపలికి రావటంతో ప్రసాదం చేసే విషయంలో నా చెల్లెల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని మాతో గొడవ పడ్డానికి వచ్చావా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక ప్రసాదరావు ఇక్కడ జరిగినవన్నీ అవని నీతో చెప్పిందా అమ్మా అని అడుగుతూ ఉండగా చెప్పింది, అందుకే పరిష్కారం చూపించడానికి వచ్చాను అని సుజాత అంటుంది. పరిష్కారమా? నువ్వా? మాకా అని కృష్ణ వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ఎందుకంత వెటకారం అని సుజాత అంటుంది. ఇక శ్రీకర్ మాత్రం వదిన మీరు చెప్పండి అని అడగగానే అవని పల్లెటూరికి తీసుకొచ్చి నేను ప్రసాదం చేయిస్తాను అని సుజాత చెప్పడంతో వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక, కృష్ణ మాత్రం షాక్ అవుతూ ఉండగా, వసంత మనం వినది కరెక్టేనా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా కరెక్టేనండి అని వసంత అంటుంది. నా బాధని అర్థం చేసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని వేదవతి అంటుంది. ఆ బాధ్యత నేను తీసుకుంటాను అని మీకు మాటిస్తున్నాను అని సుజాత అంటూ ఉండగా, పెద్ద భారం దిగినట్టయిందమ్మా అని ప్రసాదరావు అంటుంటే, ఎప్పుడు లేంది సుజాత ఇలా అడగకుండానే వరాలు ఇస్తుందేంటి, ఇది కళా నిజమా అని కృష్ణ అంటూ ఉండగా, అయితే నాది ఒక కండిషన్ అని సుజాత అంటూ ఉండగా, ఆ అనుకున్నాను అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక వేదవతి ఏంటమ్మా అని అడగగానే, నా చెల్లెలకి తగిన గుర్తింపు గౌరవం కావాలి, నేను చెప్పినట్టు మీరు చేస్తే నేను నా చెల్లెల్ని తీసుకుని వస్తాను అని సుజాత అంటుంది. నువ్వేం చెప్పినా మేము చేస్తామమ్మా, నీ వల్ల దైవకార్యం సజావుగా సాగుతుంది అంటే నువ్వేం చెప్పినా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని ప్రసాదరావు, వేదవతి చెప్తూ ఉంటారు. సుజాత అవకాశం ఇచ్చింది కదా అని మీరు తొందరపడి మాట ఇచ్చేయకండి నాన్న అని వసంత చెప్తూ ఉంటుంది. మీ కూతురు మాట వింటారో నా మాట వింటారో మీ ఇష్టం అని సుజాత అంటుంది. ఇక వేదవతి మాత్రం నువ్వు చెప్పమ్మా అని సుజాతని అడగటంతో, అవని ప్రసాదం చేయగానే పల్లెటూరులో అందరి సమక్షంలో మీరు నా చెల్లెలకి ముక్కు పుడకని ఇవ్వాలి అని సుజాత చెప్పడంతో ఇక ఆ మాట విన్నా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలో పెద్దరాజు అనుకున్నాను సుజాత తనంతట తానుగా వచ్చి ఇంతలా మాట్లాడుతుంది అంటే ఇలాంటిదేదో ఉంటుంది అనుకున్నాను, పెద్ద ట్విస్ట్ ఇచ్చింది అని పెద్దరాజు అంటూ ఉండగా, నీకేమైనా మెంటలా, ముక్కు పుడక ఎలా ఇస్తుంది, అది జరగదు కాక జరగదు అని నిహారిక చెప్తూ ఉండగా, గొంతమ్మ కోరికలు కోరుకోకు, పోయి పోయి పెద్దదానికి టార్గెట్ పెట్టావు కదా అని కృష్ణ కూడా అంటూ ఉండగా, ఇక వసంత్ కూడా అవని ఎందుకు పల్లెటూరికి రాను అందో నాకు ఇప్పుడు అర్థమైంది, అక్క చెల్లెలిద్దరూ ముందు నుంచే ఈ ప్లాన్ వేసుకున్నారనమాట అని వసంత్ కూడా వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, ముక్కు పుడక ఇవ్వడానికి మేమెవరూ ఒప్పుకోము అని నిహారిక చెప్తూ ఉండగా, నాకు కావాల్సింది మీ అందరి అభిప్రాయాలు కాదు, అత్తయ్య అభిప్రాయం కావాలి, అత్తయ్య నిర్ణయం కావాలి, నువ్వు చెప్పత్తయ్య, నేను అడిగింది నీకు సమ్మతమేనా కాదా అని సుజాత వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే అవని ఇంట్లో సుజాత కోసం ఎదురు చూస్తూ ఉండగా సుజాత ఇంటికి రావడంతో ఎక్కడికి వెళ్ళావక్క అని అవని అడుగుతుండగా అత్తింటికి అని సుజాత చెప్పడంతో ప్రసాదం విషయంలో ఇంట్లో అందరినీ తిట్టొచ్చావా అని అవని అడగగానే, లేదు ఒక కండిషన్ పెట్టొచ్చాను, నా చెల్లెలు ప్రసాదం చేయడానికి రావాలి అంటే ముక్కు పుడక ఇవ్వాలి అన్నాను అని సుజాత చెప్పడంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. అందరూ కుదరదు అన్నారు, నాకు నా అత్తయ్య నిర్ణయం కావాలి అన్నాను అని సుజాత చెప్పడంతో అత్తయ్య ఏమంది అని అవని అడగగానే ఇక వెంటనే అక్కడ జరిగిన స్టోరీ మొత్తం సుజాత చెప్తూ ఉంటుంది. సుజాత నేను అడిగిన దానికి నీ నిర్ణయం చెప్పండి అత్త అని వేదవతిని అడగగానే అన్ని విధాలుగా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నానమ్మా, నువ్వు కోరిన విధంగా ప్రసాదం చేసిన తర్వాత అవనికి ముక్కు పుడకని ఇస్తాను అని వేదవతి చెప్పడంతో ఇక ఆ మాట విన్న నిహారిక కృష్ణ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక వెంటనే ఎలా ఎలా ఇస్తారత్తయ్య అని నిహారిక అడుగుతూ ఉండగా, ఏ ఎందుకు ఇవ్వకూడదు, ఈ ఇంట్లో ఎవరైనా ప్రసాదం చేయగలరా అని వేదవతి అడగగానే, కానీ నువ్వు ముక్కు పుడకని జాతకం కల కోడలకు కానీ వారసులు కలిగిన జంటకు కానీ ఇస్తానని చెప్పావు కదమ్మా అని కృష్ణ కూడా అడుగుతూ ఉంటాడు. రెండు ఎవరి వల్ల కాలేదు కదా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవని ఈ ఇంటికి చేసినంత మేలు ఎవరి వల్ల కాలేదు, వేదవతి నిర్ణయంతో నేను ఏకీభవిస్తున్నాను అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉంటాడు. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా చాలా సేవ చేసింది, అందుకే అవనికి ముక్కు పుడక ఇవ్వడానికి నేను నిర్ణయించుకున్నాను అని వేదవతి చెప్తూ ఉంటాడు. బాగా ఆలోచించమ్మా, తొందరపడకు అని వసంత చెప్తూ ఉండగా, ఈ విషయంతో నీకు సంబంధం లేదు వసంత అని వేదవతి అరుస్తూ ఉంటుంది. మనకి ఇంట్లో స్థానమే ఎక్కువ, నువ్వు దూరకు వసంత, ఇది అత్త కోడళ్ళ మధ్య యుద్ధం అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అంతలో కృష్ణ, అమ్మా నువ్వు చాలా అన్యాయమైన తీర్పులు ఇస్తున్నావమ్మా అని అంటుంటే, అమ్మ చాలా న్యాయమైన తీర్పుని చెప్పింది అని శ్రీకర్ అంటాడు. ఉంటుందిరా ఉంటుంది, నీకు సంబరంగానే ఉంటుంది అని కృష్ణ అంటాడు. ఇంకెవరు ఏం మాట్లాడకండి అని పెద్దగా అరుస్తూ, సుజాత నా మాటని నేను నిలబెట్టుకుంటాను, నీ మాటని నువ్వు నిలబెట్టుకో అని వేదవతి చెప్పడంతో, సరే అత్త, అవనిని పల్లెటూరు తీసుకొచ్చి ప్రసాదం చేయిస్తాను, అవని అందరితో కలిసి ఉండాలని కూడా నా కోరిక అని చెప్పేసి ఇక సుజాత నిహారిక కృష్ణ వైపు చాలా సీరియస్ గా చూస్తూ అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉంటుంది. వెంటనే ప్రసాదరావు ముక్కు పుడక చేరాల్సిన మనిషి దగ్గరికి చేరుతుంది వేద అని అంటుంటే, అవునండి అది చిన్న కొడలుగే దక్కాలని రాసింది అని వేదవతి అంటుంది. ఇక అలా జరిగిన స్టోరీ మొత్తం సుజాత అవనికి చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నన్ను అడగకుండా ఎందుకు అలా మాట ఇచ్చావక్క అని అడుగుతూ ఉండగా, నీ మంచి కోసమే ఆలోచించాను, నీ జీవితం బాగుపడాలని ఆలోచించాను అవని అని చెప్తూ ఉండగా, వద్దక్క నేను అవన్నీ ఆలోచించుకునే నిర్ణయం తీసుకున్నాను అని అవని అంటుంది. నువ్వు తిరిగి ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అన్నది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఉద్దేశం ఉంది కాబట్టి అత్తయ్య అందుకు ఒప్పుకుంది. అందరి ముందు నువ్వు ముక్కు పుడకను తీసుకుంటే నీ గౌరవం పెరుగుతుంది, నీ అత్తారింటికి నువ్వు తిరిగి గౌరవంగా వెళ్ళొచ్చు, అత్తయ్య తర్వాత అలాంటి స్థానం నీకే దక్కుతుంది అని సుజాత అంటుంటే, ఊరి కోసం ప్రసాదం చేసి లంచంగా ముక్కు పుడకని తీసుకోవాలా, నాకు అలాంటివి నచ్చవు, అందుకే నేను రాను అని చెప్పేసి ఇక అవని చాలా సీరియస్ గా రూమ్ లోకి వెళ్తూ ఉండగా ఇక సుజాత అవని అవని అని పిలుస్తూ ఉంటుంది. కానీ అవని వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో సుజాత, నేనేమో అక్కడ మాట ఇచ్చాను, అవని ఇక్కడ నా మాట వినట్లేదు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఇక సుజాత చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక తర్వాత వేదవతిని తీసుకొని ప్రసాదరావు శౌర్య హాస్పిటల్ వెళ్ళగానే, నమస్తే వేదవతి గారు, ఆరోగ్యం ఎలా ఉంది అని డాక్టర్ గారు అడుగుతూ ఉంటారు. నడవలేకపోతున్నాను అన్న బాధ తప్ప అంతా బానే ఉంది అని వేదవతి అంటుంది. పేరుకి పెద్ద దిక్కు నేనే అయినా కూడా కుటుంబాన్ని నడిపించేది నా భార్య, నా భార్య నడవకపోతే నా కుటుంబం ముందుకు నడవదు, ఇదివరకులా ఎప్పుడవుతుందా అని మా బాధ అని ప్రసాదరావు చెప్తూ ఉండగా ఇక శౌరి కూడా, మా గ్రాని తొందరగా లేచి నడవాలి డాక్టర్, ఎన్ని డబ్బులైనా పర్వాలేదు నేను ఇస్తాను అని చెప్తూ ఉండగా, నానమ్మకు తగ్గ మనవరాలివి అనిపించుకున్నావు అని డాక్టర్ అంటూ ఉంటారు.